ఆన్లైన్ పేమెంట్ విధానం అందుబాటులోకి వచ్చాక ప్రతి ఒక్కరూ డబ్బుల్ని పంపించడానికి ఆన్లైనే యూజ్ చేస్తున్నారు. మీరు పొరపాటున వేరే వారికి డబ్బులు పంపించారా? అయితే మీ డబ్బుల పరిస్థితి ఏమిటి? అవి తిరిగి వెనక్కి వస్తాయా రావా? ఈ వీడియోలో చూద్దాం. ఒకరికి బదులుగా వేరొకరికి మీరు డబ్బులు పంపినట్లయితే PhonePe, Google Pay, Paytm వంటి సంస్థలు వాటికి ఎటువంటి బాధ్యత వహించవు. మీరు పొరపాటున డబ్బులు పంపిన వ్యక్తి అకౌంట్ కూడా సేమ్ బ్యాంకులోనే ఉంటే ఐదు నుంచి ఆరు రోజుల్లో డబ్బులు మీకు రీఫండ్ అవుతాయి. అలా కాకుండా వేరే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటే మీకు డబ్బులు రీఫండ్ కావడానికి ఎనిమిది రోజులు సమయం పడుతుంది. ఉదాహరణకి మీరు హెచ్డిఎఫ్సి బ్యాంకు కలిగి ఉండి మీరు సేమ్ బ్యాంక్ అకౌంట్ కలిగిన వ్యక్తికి పొరపాటున పంపినట్లయితే మీకు ఐదు నుంచి ఆరు రోజులు మీ డబ్బులు రీఫండ్ అవుతాయి. అలా కాకుండా మీరు హెచ్డిఎఫ్సి అయ్యి మీరు పంపిన వారు ఎస్బీఐ అయితే మీకు ఎనిమిది రోజులు టైం పడుతుంది మీ డబ్బులు రీఫండ్ కావడానికి. మీరు పొరపాటున ఇతరులకు డబ్బులు పంపిన విషయాన్ని ముందుగా యూపీఐ లింక్ చేయబడిన బ్యాంకు కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మీ సమస్యను చెప్పాలా, లేకపోతే బ్యాంకు వెళ్ళి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలా. అనంతరం మీ బ్యాంకు మీ నుంచి క్రెడిట్ అయిన బ్యాంకు ఖాతాదారునితో మాట్లాడి మీ డబ్బులు రీఫండ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ కొన్ని సందర్భాల్లో అతను మీ డబ్బు వెనక్కి ఇవ్వడానికి అంగీకరించకపోతే అప్పుడు మీరు చట్టపరంగా ముందుకు వెళ్ళొచ్చు. అందుకు మీ బ్యాంకు కూడా మీకు సహాయం చేస్తుంది. అందుకు మీ పేరు, చిరునామా, bank branch, mobile number, email I D, address ప్రూఫ్లు, ట్రాన్సాక్షన్ చేసిన తేదీ మొత్తం వివరాలు మీరు సమకూర్చుకొని కోర్టుకు వెళ్ళొచ్చు. దీంతో కోర్టు కేసుని విచారించి డబ్బులు పొరపాటుగా పంపినట్టు నిర్ధారణకు వస్తే అప్పుడు అవతలి వ్యక్తుల నుంచి డబ్బు వెనక్కి ఇవ్వాలని చెబుతుంది. దీంతో మీ డబ్బులు వెనక్కి వస్తాయి. అయితే ఈ సందర్భంలో మీ డబ్బులు వెనక్కి వచ్చేందుకు కనీసం రెండు నెలల సమయం పడుతుంది. కొన్ని సందర్భాల్లో అంతకన్నా ఎక్కువ సమయం పట్టొచ్చు. ఆర్బీఐ నిబంధనల ప్రకారం తప్పుడు ఖాతాకు నగదు బదిలీ చేసినట్టు ఫిర్యాదులు వస్తే అది ఏడు నుంచి పదిహేను రోజుల్లోనే పరిష్కారం చూపాల్సి ఉంటుంది. అన్ని సందర్భాల్లో నగదు వెనక్కి వచ్చే అవకాశం ఉండదు. అందువల్ల నగదు వేరే యూపీఐ బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయాల్సి వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. అలాగే యూపీఐ పిన్నులు ఎవరితోనూ పంచుకోకూడదు. యూపీఐ చెల్లింపులు చేసేందుకు మీకు పిన్ను ఖచ్చితంగా అవసరమవుతుంది కనుక అది సీక్రెట్గా ఉంచుకోవాలి. పిన్నును దాచిపెట్టాల్సి ఉంటుంది. ఏటీఎం పిన్ ఎంత భద్రతగా ఉంచుతారో యూపీఐ పిన్ జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది.